అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారికి కొంతమంది నాయకుల నుంచి ఊహించనటువంటి వార్నింగ్స్ వస్తున్నాయి. వార్నింగ్స్ మీన్స్ హెచ్చరికలు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నెల్లూరులోను, ఆ తర్వాత కడప పులివెందుల్లోనూ చంద్రబాబు గారికి వార్నింగ్లు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీకి హెచ్చరిక జారీ చేశారు, మీరు సరిగ్గా పరిపాలించండి, మీరు తప్పులు చేస్తున్నారు అది ఇదని. ఓకే, ప్రభుత్వానికి, ప్రభుత్వ వ్యతిరేక పక్షానికి ఉన్న నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ వార్నింగ్ ఇస్తే ఇవ్వచ్చు కాక, హెచ్చరిక ఇస్తే ఇవ్వచ్చు కాక. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వార్నింగ్ ఇవ్వగలరు కొంతమంది నాయకులు. పార్టీలో ఇంటర్నల్ వ్యవహారాల మీద, పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న పరిణామాల మీద అసంతృప్తిగా, అసమ్మతిగా ఉన్న కన్ ఉన్న కొంతమంది నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చక ఉన్న కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇండైరెక్ట్గా వార్నింగ్లు ఇస్తారు. ఇన్నాళ్ళు అంటే పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వార్నింగులతో పని లేదు. ఆయన బాస్, పవర్ కేంద్రం ఆయనే కాబట్టి ఆయనకు వార్నింగ్లు ఇస్తే అడ్రస్ లేకుండా పోతారు కాబట్టి ఎవరు వార్నింగ్లు ఇవ్వాల. తప్పులు కనీసం జగన్మోహన్ రెడ్డి గారి కేంద్రంగా తప్పులు జరుగుతున్నా ఎవరు చెప్పలా, చెప్పే సాహసం కూడా చేయలా. తప్పు అని తెలిసినా, అలా చేస్తే పోతామని తెలిసినా ఎవరు చెప్పే సాహసం చేయలే. ఎందుకంటే చెప్తే ఆయన వినరు, తిరిగి మనల్ని మనకే నష్టం అని. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఎక్కడ తప్పులు జరిగాయి, ఇప్పుడు మనం ఎక్కడ బయటకు రావాలి, మెయిన్ క్వార్టరీ వదిలేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక క్వార్టరీ ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారో, లేదా విజయసాయి రెడ్డి గారో, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారో, ఇలా ఒక క్వార్టర్ వ్యవస్థ ఉంది. ఆళ్ళ అయోధ్యరామరెడ్డి గారు లాంటి వాళ్ళు. సో ఆ క్వార్టరీని దాటి ఏ విషయం బయటకు రాదు. అలాగే మధ్య మధ్యలో ట్రంప్ అవినాష్ గారి మాట జగన్మోహన్ రెడ్డి గారు వింటారు. అలాగే ఐప్యాక్ రిషిరాజ్ సింగ్ గారి మాట జగన్మోహన్ రెడ్డి గారు వింటారు. జగన్మోహన్ రెడ్డి గారు ట్రంప్ అవినాష్ గారని ఇరగవరపు అవినాష్ అనమాట ఆయన పేరు. ఆయన రాజమండ్రి యాక్చువల్లీ. ఆయన రెండు వేల పదహారులో జరిగిన ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గారికి క్యాంపెయినింగ్గా పనిచేశారు, ఒక క్యాంపెయినింగ్ డిజైన్ చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. సో ఆయన రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండుసార్లు వైసీపీ కోసం పనిచేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన సీఎంఓలో కీలక హోదాలో ఉన్నారు. సో ఆయన మాట జగన్మోహన్ రెడ్డి గారు వింటారు, వాళ్ళిద్దరికి సాన్నిహిత్యం ఉంది. ఆ తర్వాత రిషిరాజ్ సింగ్, ఐప్యాక్ రిషిరాజ్ సింగ్ మాట జగన్మోహన్ రెడ్డి గారు వింటారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇంకొంతమంది పెద్దిరెడ్డి గారు, చెవిరెడ్డి గారు, వీళ్ళందరి మాటలకు వాల్యూ ఇస్తారు. వీళ్ళ మాటలు కాకుండా ధర్మాన ప్రసాదరావు గారో, బొత్స సత్యనారాయణ గారో, లేదంటే ఇంకా కొంతమంది నాయకులు చాలామంది ఉన్నారు. గోదావరి జిల్లాల్లో కొంతమంది నాయకులు ఉన్నారు. మొదటి నుంచి వైసీపీ గురించి తెలిసిన నాయకులు, మొత్తం రాష్ట్ర రాజకీయాలను అవపోషణ పట్టిన నాయకులు ఉన్నారు. వాళ్ళకి ప్రజానాడి ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది తెలుస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలన్నా సరే ఆ అవకాశం ఇవ్వలేదు గత ఐదేళ్ళు. అందుకే ఇప్పుడు మాకు ఆ అవకాశం ఇస్తే, నిర్ణయ నిర్ణయం తీసుకునే ముందు మమ్మల్ని సంప్రదిస్తే, ఏదైనా కార్యక్రమం చేపట్టే ముందు మమ్మల్ని సంప్రదిస్తే, అందరం కలిసి కూర్చొని నిర్ణయాలు తీసుకుందాము అనుకుంటే మేము పార్టీకి పనిచేస్తాం, లేకపోతే మమ్మల్ని వదిలేయండి, మేము మా దారి మేము చూసుకుంటాం అనేటట్టు ఉన్నారు.
ఎందుకంటే వైసీపీలో బయటకు తెలియని మోనోపలి వ్యవస్థ ఉంది. మోనోపలి వ్యవస్థ అంటే ఏకఛత్రాధిపత్యం. ఒక వ్యక్తికి వచ్చింది ఇంప్లిమెంట్ అవ్వాల్సిందే, అది తప్పైనా రైట్ అయినా. ఆ వ్యక్తికి ఆ ఐడియాలు ఓన్గా రావచ్చు, లేదా పక్కనున్న రకరకాల వ్యక్తులు ఇవ్వచ్చు. ఆ ఐడియాలు ఇచ్చే వ్యక్తులే సోకాల్డ్ మనం ఇందాక చెప్పుకున్న వాళ్ళు చెప్పుకున్న వాళ్ళతో పాటు ధనుంజయ రెడ్డి గారు, ఐఏఎస్ ధనుంజయ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన, ఇంకొంతమంది. సో వాళ్ళంటే గిట్టని వాళ్ళు, వాళ్ళే నష్టం చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన చుట్టూ ఒక క్వార్టరీగా ఏర్పడి గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న అంశాలను ఆయన దృష్టికి వెళ్లకుండా చేశారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు మార్చేశారు, ఐప్యాక్ రిపోర్ట్లు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు, పార్టీ సంకనాకపోతున్నా సరే కనీసం ఆయనకు వాస్తవాలు తెలియనివ్వలేదు అని కొంతమంది చాలా ఆవేదనతో ఉన్నారు. నేను ఈ మాట వాడడానికి కారణం ఏంటంటే, ఇదే మాటని వైసీపీలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్న నాయకుడు నా దగ్గర వాడారు, అందుకే నేను ఈ మాట చెప్తున్నా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి అనుకుని తను చెప్పాలనుకుని చాలా అంశాలు నోట్ చేసుకున్నారు, కానీ ఆయన దగ్గరికి చెప్పే పరిస్థితిలో లేదు. సో అందుకని ఆయన పార్టీ ఇలా పోతున్నా సరే మేము చెప్పే పరిస్థితి లేదు, క్వార్టరీ ఉంది, వాళ్ళ మాట ఆయన వింటారు, మేమేమైనా చెప్పినా సరే వాళ్ళు వాళ్ళతోనే డిస్కస్ చేస్తారు, వాళ్ళదే తప్పు అయినప్పుడు వాళ్ళలోనే లోపం ఉన్నప్పుడు మేము ఆయనకి వాళ్ళ మీద ఏం ఫిర్యాదు చేస్తాము, ఫిర్యాదు చేసినా ఆయన విండు కదా అని వైసీపీలో ఒక పెద్ద అంతర్గత లోపం. అంటే పైకి చూడడానికి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చరిష్మా బయట నుంచి చూసే వాళ్ళకు అద్భుతంగా కనిపించవచ్చు, కానీ లోపల అది ఒక డొల్లతనం, నాయకత్వ డొల్లతనం ఉంది. ఆ డొల్లతనాన్ని కప్పిపుచ్చి ఇన్నాళ్ళు మేనేజ్ చేసుకొచ్చారు, అధికారంలో ఉన్నారు కాబట్టి. కానీ ఇప్పుడు దారుణమైన చావు దెబ్బ తినేసరికి ఆ డొల్లతనాన్ని సరిచేసుకోవాలి, అక్కడ ఆపరేషన్ జరగాలి. ఆ ఆపరేషన్ జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సిబుల్ లీడర్గా మాట మారాలి, అందరి మాటలు వినేలా ఉండాలి, నిర్ణయం తీసుకునే ముందు అందరితో సంప్రదింపులు చేయాలి, మోనోపలిజం మానుకోవాలి, అది కావాలి. కానీ ఆ పరిస్థితి కనిపించట్లేదు. సో అందుకే చాలామంది నాయకులు పార్టీలో ఇన్యాక్టివ్గా ఉన్నారు, పార్టీలో మళ్ళీ పనిచేసే ఉద్దేశంతో లేరు. రాజకీయాల నుంచి కొంతమంది తప్పుకుంటారు, వైసీపీ నుంచి కొంతమంది బయటకు వస్తారు. కొంచెం టైం పడుతుంది. వైసీపీలో అనేక సంచలనాలు జరుగుతాయి కొన్నాళ్ళు తర్వాత. Thank you.